అన్నదాత అసుర అనే విత్తనం. మరి ఇప్పుడు ఈ 70 క్వింటాల పండుగాయలు ఇవి. ఈ ఒక 20 నుంచి 23 క్వింటాల దాకా అయితే మళ్ళీ ఎస్ఏలో కింద కాయలు అయ్యి. అవి కూడా ఎకరం వేసా.
ఎన్ని ఎకరాలు వేసారు మీరు? ఎన్ని ఎకరాలు వేసారు? ఎకరంలో ఇప్పుడు ఇదంతా ఈ కాయలు పండుకాయ మీకు వచ్చేసరికి 70 క్వింటాలు.
ఇదంతా ఎకరంలో 70 క్వింటాల పండుగాయలు అయినాయి. 70 క్వింటాలు ఇయ్యను, పచ్చికాయలు అవి తాలికాయలు ఒక 10 క్వింటాలు అయినాయి.
తాలుగాయలు 10 క్వింటాలు కోసారు. పండు ఏది రాలిన కాయ.
10 క్వింటాలు రాళ్ళ కాయ మొత్తం 80 క్వింటాలు అయినాయి.
మీకు వైరస్ ఉందా పొలంలో?
అసలు లేదు, వైరస్ అసలు లేదు. ఫస్ట్ నుంచి కూడా చివరి వరకు కూడా వైరస్ అనేది లేదు.
అంటే ఇప్పుడు
మార్కెట్ కొద్దిగా ఒక 1000 రూపాయలు తక్కువ అడుగుతున్నారు.
తేజ కన్నా ఒక 1000 రూపాయలు తక్కువ.
అయ్యో 13,000 13,500 కొంటున్నారు, ఈ 12,000 అడుగుతున్నారు. ఒక 1000 రూపాయలు తక్కువ అడుగుతున్నారు.
కాయ రంగు కానీ క్వాలిటీ కానీ ఎట్టుంది?
అంత బాగుంది.
వైరస్ కానీ నల్లిని కానీ ఎట్టుంది మీకు?
నల్లి అసలు లేదు, నల్లి దీనికి రాలేదు. నల్లికి తట్టుకుంటుంది, వైరస్ కూడా బాగా తట్టుకుంటుంది.
ఇప్పుడు మిగతా రకాలకి దీనికి తేడా ఏమనిపించింది మీకు చేలో?
కాయ గనుపు దగ్గర బాగా కాసిద్ది, విత్తనం మంచిది, పెట్టుకోదగ్గ విత్తనం.
చెట్టు అడ్డం వస్తుందా, నిలువ వస్తుందా?
అడ్డం వచ్చింది బాగా, చెట్టు నిండా కింద నుంచి మట్టి కాంచి కాయ ఉంటుంది. పెరుగు తగ్గ విత్తనం.
పెరుగుదల ఎలా ఉంది?
పెరుగుదల కూడా బాగానే ఉంటుంది. చేను ఫస్ట్ నుంచి కూడా చివరి వరకు కూడా చేను అదే గ్రోత్, నల్లి కానీ గుబ్బ కానీ అంతగా రాదు దీనికి.
ఇప్పుడు మీకు ఎర్రగాయను తాలుగాయ కలిపి ఎన్ని క్వింటాలు అవుతుంది ఈ కోత?
ఈ కోత 25 చిల్లర అవుతుంది.
25 క్వింటాలు అవుతుంది. ఇంకా చేలో మీకు ఎంత అవుద్ది?
10 క్వింటాల చిల్లర అవుతుంది.
35 క్వింటాలు మీకు దిగుబడి వస్తుంది ఈ సంవత్సరం. రైతు సోదరులందరూ వేసుకోదగ్గ విత్తనం ఇది.
వేసుకోవచ్చు, మంచి విత్తనం.
ఓకే అండి, thank you.